Welcome to A P Today News. నేడు స్వతంత్ర అభ్యర్థి లోలుగు రాజశేఖర్ నామినేషన్. ఆమదాలవలస పట్టణం వన్ వే జంక్షన్ సమీపం దగ్గర ప్రెస్ క్లబ్ సమావేశంలో లోలుగు రాజశేఖర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో కుటుంబ రాజకీయాల వల్ల అభివృద్ధి జరగడం లేదని వ్యాఖ్యానించారు. అలాగే ప్రజలు ఆలోచించి మారితేనే తప్ప అభివృద్ధి జరగదని సమావేశంలో తెలిపారు. అనంతరం స్వతంత్ర అభ్యర్థిగా లోలుగు రాజశేఖర్ నేడు నామినేషన్ కి నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి నా వెంట మిత్రులు, ప్రజలు, శ్రేయోభిలాషులు అందరూ తరలి రావాలని, నా యొక్క నామినేషన్ విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఆయనతో పాటు పలువురు పాల్గొన్నారు.
జెండా వాళ్ళు నన్ను తిప్పమని చెప్తే నేను మళ్ళీ అప్పుడు బయటకు వచ్చి ప్రజలకు ఒక కన్ఫ్యూజన్ ఉంటుందని చెప్పి నాకు బీఫామ్ ఇచ్చిన పార్టీతో నేను ముందుకెళ్దామనేసి ఆలోచనతో నేను ఉన్నాను. ఒకవేళ ఎవరు ఇవ్వకపోయినా నా ఓన్గా నేను వెళ్తాను. నాకు బీఫామ్ ఇచ్చినా కూడా అక్కడ నేను మాట్లాడాలి, నా పర్పస్ ఏంటి, అది వాళ్ళ తాలూకా పార్టీ ఎజెండాతో అది సూట్ అవుతుందా లేదా చూసుకున్నాక వాళ్ళు ఓకే అనుకుంటే బలమైన పార్టీతో ఒక స్ట్రక్చరు, క్యాడరు, ఒక హిస్టరీ ఉన్న పార్టీతో వెళ్ళడం అనేది నా పోరాటానికి కూడా కొంత బలం చేకూరుస్తుందని నేను భావిస్తున్నాను.
Okay sir.
ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడానికి నా పోటీని నేను ప్రారంభించాను. ఇక అధికార పక్షం వస్తుందా ప్రతిపక్షం వస్తుందా, నాకు బేరాలు పెడతారనేది నాకు తెలిసి వాళ్ళు ఎవరు నన్ను అప్రోచ్ అవ్వరు. ఎందుకంటే నేను ఎవరిని ఓడించడానికో ఎవరిని గెలిపించడానికో లేదా నాకు నేను నా ఎంటిటీ ప్రూవ్ చేసుకొని నేను ఇంక వేరే రకంగా ప్రయోజనం పొందటానికో నేను ఈ పోటీని చేయట్లేదు. కేవలం ప్రజలకు నేను పరిచయం అవ్వాలి, ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలి, ప్రజలకి మీకు ప్రతిపక్షం లేదు, మీరు అధైర్యపడవద్దు, నేను మీ పక్షాన ఉన్నాను, మీకు జరగాల్సిన మేలు కానీ సుపరిపాలన కానీ నేను అందించే పరిస్థితిలో ప్రతి ఒక్క విషయంలో కూడా నేను మీకు అండగా ఉండి మీ తరపున నేను రిప్రజెంట్ చేసి ఆ ప్రాబ్లమ్స్ నేను అటెండ్ అవుతానని చెప్పడానికి నేను ఈ పోటీ చేస్తున్నాను. నాకు తెలిసి నన్ను ఎవరు అప్రోచ్ అవ్వరు. అప్రోచ్ అయినా అటువంటి ఆఫర్స్కో లేకపోతే ఇంకోటి ఇంకోటో నేను తలొగ్గే పరిస్థితి అయితే ఉండదు. నేను డైరెక్ట్గా రిజల్ట్ వరకు నేను ఏ అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా చిన్న స్థాయిలోనే నా పోటీ పోరాటం అనేది జరుగుతుంది. సో ప్రజల మద్దతు కూడగట్టుకున్న తర్వాత ఎలక్షన్ జరిగిన తర్వాత ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక వాళ్ళ పరిపాలన ప్రారంభమైన తరువాత అప్పుడు స్టెప్ బై స్టెప్ నా బలాన్ని పెంచుకుంటాను. నేను పోరాటం చేసి ఈ లోపుగా నన్ను వాళ్ళు అప్రోచ్ అవుతారనే నేను అనుకోవట్లేదు. అటువంటి కాన్సెప్ట్ కూడా నాకు లేదు.
ఓట్లు వస్తాయి అనేది నేను ప్రజల మనసులో వెళ్ళి నేను కనిపెట్టలేను. నాకు వంద రావచ్చు, వెయ్యి రావచ్చు, కానీ అప్రాక్సిమేట్గా మీరు మీరు అడిగారు కాబట్టి నాకునే అంచనా ప్రకారం ఓవరాల్గా నాకు ఒక టెన్ థౌజండ్ ఓట్స్ నేను సెక్యూర్ చేసుకోగలనేమో అని నాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. అది టెన్ ఓట్స్ అవ్వచ్చు, ట్వంటీ థౌజండ్ అవ్వచ్చు, అది నేను చెప్పలేను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మా మండలంలో సువ్వారి గాంధీ అని ఆయన కూడా పోటీ చేస్తున్నారు. ఇక్కడ టీడీపీ నుంచి చేసిన వ్యక్తికైనా, వైసీపీ నుంచి చేసిన సీతారాం గారికైనా, లేదనుకుంటే సువ్వారి గాంధీ గారికైనా వాళ్ళందరికీ కూడా ఒక పర్సనల్ ఎజెండా ఉంది. ఈ టీడీపీ వైసీపీ వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ పర్సనల్ ఎజెండాతోనే పోటీ చేస్తున్నారన్న విషయం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే గెలిచిన తరువాత ప్రజల ఆస్తులకి రక్షణ కల్పించపోగా, ప్రజల తాలూకా యోగక్షేమాలను చూడకపోగా వీళ్ళ సామ్రాజ్యాలను విస్తృతంగా విస్త విస్తరించుకున్నారు వాళ్ళు. సో అది ప్రజలందరికీ తెలుసు. మా ఏరియా భూములన్నీ వీళ్ళు అల్లు మామూలువే, అల్లుడు మామూలువే, అక్కడ ఫ్యాక్టరీలన్నీ అల్లుడు మామూలువే. సో ఇక్కడ కూడా కొన్ని కబ్జాలని రకరకాల అవినీతులని చాలా చేశారు. ఇక ఇంకొక ఇండిపెండెంట్ అయిన సువ్వారి గాంధీ గారు ఏంటంటే ఆయన కూడా నాకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి నేను పోటీ చేస్తున్నారన్న. సో ఆయన పోరాటం ఏంటంటే పదవి కోసం. సో ఆ పదవి వస్తే ఏం చేస్తారనేది ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ వైసీపీలో జర్నీ చేసి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్ట్లో ఆయన గవర్నమెంట్ ఆయన అపాయింట్ చేసిన తర్వాత కూడా ఆయన ఈ ఫైవ్ ఇయర్స్ కూడా వైసీపీలో ప్రజలకు ఏ రకంగా ఆయన ఉపయోగపడ్డారు, ప్రజలకు ఏ రకమైనటువంటి అండదండలు అందించారనేది కూడా మనం ఒకసారి చూసుకోవాలి. సో ఇవన్నీ కూడా పర్సనల్ ఎజెండాతో పోటీ చేస్తున్నారు వాళ్ళు. ఓట్ బ్యాంక్ ఎన్ని వస్తుంది, ఎవరికి వస్తుంది ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఏంటంటే మనీ మొబిలైజ్ చేస్తే జనాలు తిరుగుతున్నారు, కానీ మనుషుల్ని రోడ్ల మీదకి కొంతకాలం నిలబెట్టగలరేమో కానీ వాళ్ళు వాళ్ళు పే చేసే మనీ మొబిలైజేషన్ అనేది జనాలు మనసులను కొంటుందా లేదా అనేది, ఆ రకమైన మనుషులు జనాలు ఉన్నారా లేదా అనేది నాకైతే తెలియదు. సో జనాలు ఏ రకంగా ఈ తీర్పు ఇస్తారనేది వెయిట్ చూస్తున్నాను మీ మీలాగే అందరిలాగే నేను. సో నాకైతే నా expectation ten thousand vote bank from all over the constituency, కానీ అది ఎంత వస్తుంది అనేది అది కాలమే చెప్పాలి.